Employees provident fund organisation EPFO తన నియమాల్లో పెద్ద మార్పులు చేయడానికి సన్నాహాలు చేస్తుంది. రాబోయే నెలల్లో Employees Provident Fund EPF, Employees Pension Scheme EPS కు తప్పనిసరి ఉద్యోగి సహకారాల జీతం పరిమితిని నెలకు 25,000కు పెంచే అవకాశం ఉంది. ప్రస్తుతం జీతం పరిమితి నెలకు 15,000. EPFO నిర్వహించే ఈపీఎఫ్, ఈపీఎస్ కు తప్పనిసరి సహకారాలకు ఇది చట్టబద్ధమైన పరిమితి. నెలకు 15,000 కంటే ఎక్కువ బేసిక్ జీతం ఉన్న ఉద్యోగులు EPFO రెండు పథకాల నుండి వైదొలగడానికి అవకాశం ఉంది. అలాగే ఈపీఎఫ్, ఈపీఎస్ కింద అటువంటి ఉద్యోగులను నమోదు చేసుకోవడానికి యజమానులకు చట్టపరమైన అధికారం లేదు. EPFO Central Board of Trustees దాని తదుపరి సమావేశంలో ఈ అంశాన్ని చర్చిస్తుంది. బహుశా డిసెంబర్ లేదా జనవరిలో దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కార్మిక మంత్రిత్వ శాఖ అంతర్గత అంచనా ప్రకారం వేతన పరిమితిని నెలకు 10,000 పెంచడం వల్ల 10 మిలియన్లకు పైగా ప్రజలకు సామాజిక భద్రతా ప్రయోజనాలు తప్పనిసరి అవుతాయని ఒక అధికారి మనీ కంట్రోల్తో అన్నారు. అనేక మెట్రోపాలిటన్ నగరాల్లోని చాలా మంది తక్కువ లేదా మధ్యస్థ నైపుణ్యం కలిగిన కార్మికులు నెలకు 15,000 కంటే ఎక్కువ సంపాదిస్తున్నందున వేతన పరిమితిని పెంచాలని కార్మిక సంఘాలు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నాయని ఆ వ్యక్తి తెలిపారు. అధిక పరిమితి వారిని ఈపీఎఫ్ఓకి అర్హులుగా చేసిందని ఆ వ్యక్తి తెలిపారు. ప్రస్తుత నిబంధనల ప్రకారం యజమానులు, ఉద్యోగులు ఇద్దరూ ప్రతి నెల జీతంలో 12% వాటా ఇవ్వాలి. అయితే ఉద్యోగి పూర్తి 12% ఈపీఎఫ్ ఖాతాలోకి వెళుతుంది. అయితే యజమాని 12% ఈపీఎఫ్లో జమ అవుతుంది. జీత పరిమితి పెరుగుదల ఈపీఎఫ్, ఈపీఎస్ నిధుల పెరుగుదలను వేగవంతం చేస్తుందని, ఇది పదవి విరమణ తర్వాత ఉద్యోగులకు పెన్షన్ చెల్లింపులు పెరగడానికి, వడ్డీ జమ కావడానికి దారితీస్తుందని అధికారులు తెలిపారు. EPFO మొత్తం కార్పస్ ప్రస్తుతం సుమారు 26 లక్షల కోట్లుగా ఉంది. దాని క్రియాశీల సభ్యత్వం దాదాపు 76 మిలియన్లు. ఇక EPFO జీత పరిమితిని నెలకు 15,000 నుంచి 25,000కు పెంచడం అనేది సామాజిక భద్రత కవరేజీని విస్తరించడానికి, ప్రస్తుత వేతన స్థాయిల్లో ఈ పరిమితిని సమలేఖనం చేయడానికి ఒక ప్రగతిశీల అడుగని నిపుణులు అంటున్నారు. ఇది భారతదేశంలోని శ్రమిక శక్తిలో ఎక్కువ భాగం దీర్ఘకాలిక ఆర్థిక భద్రత, పదవి విరమణ ప్రయోజనాలను సాధించడంలో సహాయపడుతుందని వారు అంటున్నారు.